మనసు బాగాలేకపోయినా, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటివి ఏవనిపించినా పచ్చగా ఉన్న చెట్లని చూడడం, ఇంకా చెప్పాలంటే పువ్వులతో ఉన్న చెట్లని చూడడం చూస్తే బాగుంటుంది. అలానే వీటితో పాటు మనం కూడా రంగులు వేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. బొమ్మలు వేయడం, బొమ్మలకి రంగులు వేయడం, అవన్నీ మేము చిన్నప్పుడు చేసేసాం. డ్రాయింగ్ క్లాసులు ఉంటాయి కదా, అప్పుడు గీపిస్తారు, చేసేసాం, స్కెచ్లు కొనేసాం, వాడేసాం, పడేసాం అని అంటారేమో. చిన్నప్పుడే కాదు, ఏ వయసులో అయినా ఇలా పెయింటింగ్ వేయడం, డ్రాయింగ్ వేయడం అన్నది మనకు అవసరమైన విషయం. కాబట్టి చిన్నప్పుడు వేసేసాం, చిన్నపిల్లలప్పుడే కొనిస్తాం, పెద్ద పిల్లలైతే కొనివ్వం, మేము వాడం అని అనడానికి వీలు లేదన్నమాట. అలానే ఇంకొంతమంది ఏమంటారో తెలుసా, మాకు కూడా కొనాలనే ఉంటుంది, మేము కూడా వేస్తాము, చిన్నప్పుడు బాగా వేసేవాళ్ళము, కానీ వాటిని కొనడానికి డబ్బులు ఎక్కడిది అంటారు. అయితే సినిమాకి వెళ్ళడానికి డబ్బులుంటాయి, కొత్త బట్టలు కొనడానికి డబ్బులుంటాయి, బాగా బిర్యానీలు తినడానికి డబ్బులుంటాయి, ఇంకా కొన్ని కొన్ని పనికిరాని పనులు చేయడానికి డబ్బులుంటాయి. కానీ పనికొచ్చే పని చేయడానికి వచ్చేసరికి మన దగ్గర డబ్బులు ఉండవు. అది 10 రూపాయల స్కెచ్ కొనడానికైనా, 100 రూపాయల స్కెచ్ బుక్ కొనడానికైనా, దేనికైనా సరే మన దగ్గర డబ్బులే ఉండవు. ఆలోచించి మనమే పొదుపు చేసుకొని ఇలాంటివి కొనుక్కోవడం కోసం కొంచెం కొంచెం డబ్బులు చేర్చి పెట్టుకొని వాటితో కొనుక్కోవడం, వేసుకోవడం, సంతోషపడడం చేస్తూ ఉంటే బాగుంటుంది. మనం ఏంటంటే పెయింటింగ్ చిన్నప్పుడు వేసేస్తే అయిపోయింది, డాన్సు మ్యూజిక్ కూడా చిన్నప్పుడే ఇలా అనుకొని జీవితంలో చాలా మిస్ అవుతూ ఉంటాం. సర్లేండి, మీ అందరికీ చెప్పేంత పెద్దదాన్నా నేను, ఏదో నా నోటి జిల వలన అలా చెప్పేస్తూ ఉంటాను. ఇకపోతే మా కన్నయ్య ముందు దీపాలు వెలిగించాను కదా, దాన్ని ఏదో అంటారు, నాకు గుర్తు రావట్లేదు, ఆ పువ్వులు పెట్టి నీళ్లు ఇలా చేసేది. సో అది పాడైపోయిండింది, అందుకని దానికి మళ్ళీ రంగులు వేసి కొత్తదిగా చేస్తే ఇప్పుడు చాలా బాగుంది. అలానే ఇకపైన నీళ్లు పోసినా కూడా అది పాడైపోదు. అలానే నేను తయారు చేసిన మంచి స్మెల్ వచ్చే కలర్ఫుల్ క్యాండిల్స్ని కన్నయ్య ముందు వెలిగిస్తే చాలా బాగా అనిపించింది. సో చివరిగా ఒకటే మాట అండి, మనం మన జీవితంలో ఎన్ని రంగులతో నింపుకుంటాం, ఎన్ని వెలుగులతో నింపుకుంటాం, ఇదంతా కూడా మన చేతులలో చేతలలో ఉంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ రంగులతో, వెలుగులతో, ప్రేమతో, సంతోషంతో ఆనందంగా బ్రతకాలని నేను కోరుకుంటున్నాను. దానికోసం ముందు మనం చేయాల్సింది ఏంటంటే అనవసరమైన కడుపు మంటలు, కక్షలు అన్నీ కూడా బయటపడేసి ప్రశాంతంగా, వీలైతే ఒంటరిగా, ఎంత ఒంటరిగా ఉండి మనం పనులు చేసుకుంటూ ఉంటామో అంత హాయిగా ఉంటాం. అలా ఒంటరితనంలో ఉన్నప్పుడు చాలామంది బాధపడతారు. అలాంటి వాళ్ళందరూ ఈ పెయింటింగ్, సింగింగ్, డాన్సింగ్ ఇలాంటివి నేర్చుకున్నారనుకోండి, వాటితో ఫ్రెండ్షిప్ చేశారనుకోండి, లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత ఏంది లచ్చక్క ఎట్టు చెప్పింది అని నన్ను తిట్టొచ్చు, సరేనా? ప్రస్తుతానికైతే అందరికీ శుభరాత్రి. అందరం చల్లగా బ్రతికి హాయిగా చచ్చిపోవాలని కోరుకుంటూ ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ శుభరాత్రి.